తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నిన్ననే ఒక కాడికి పోయొచ్చిన దీక్ష కోసం పోయేస్తే అక్కడ ఎన్నడూ బయటికి రాని మహిళలు దీక్ష చేస్తా ఉన్నారు. ఎన్నడూ బయటికి రాని వాళ్ళు దీక్ష చేస్తా ఉన్నారు. వాళ్ళకు రాజకీయాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. కానీ 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం మేము కూలి పని చేసుకొని, మేము నౌకరు చేసుకొని, ప్రైవేట్ నౌకరు చేసుకొని ఇల్లు జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకుంటా ఉంటే, 30 ఏళ్ల క్రితం నుంచి ట్యాక్స్ కడతా ఉంటే, ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఆ భూముల్ని వక్ఫ్ భూములుగా వేసినాయా అని చెప్పి వాళ్ళు కన్నీళ్లు పెడతా ఉంటే నిజంగా బాధ అనిపించా ఉంది. అంటే ఎంత మూర్ఖంగా పనిచేస్తుంది ప్రభుత్వం. మహిళలు వచ్చి దీక్ష చేసే పరిస్థితి వచ్చింది. ఇలాంటి ఉదంతాలు ఎల్బీనగర్లో జరిగినాయి. ఇలాంటి ఉదంతాలు ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ఉప్పల్ వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇలాంటి ఉదంతాలు కోకలుగా ఉన్నాయి. నీకు నిజాయితీ ఉంటే నీ ప్రభుత్వానికి నీవు బయటికి రా, ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో, ప్రజలు ఏ బాధ అనుభవించారో వాటిని ఆలకించే ప్రయత్నం చేయి తప్ప ప్రగతి భవన్లో కూర్చొని కేవలం రాజకీయాలు మాత్రమే, సీట్లు గెలవాలి, గద్దె మీద కూర్చోవాలి, దోచుకోవాలనే కాన్సెప్ట్ కంటే ఇవాళ ప్రజల గురించి ఆలోచన చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.